హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి, మీరందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఇది మంగళవారం రోజున వీడియో అండి. యాక్చువల్గా నేను చెప్పాను కదా సోమవారం నాడు ఇల్లు ఏం తుడవకుండా వెళ్ళాను ఆఫీస్కి అని. ఒంట్లో బాగోలేదు కదా, కొంచెం చాలా నీరసంగా ఉంది అని మా సోమవారం నాడు అసలు ఏం చేయలేదన్నమాట. ఇంకా మంగళవారం రోజున తగ్గిపోయింది, మ్యాక్సిమం తగ్గిపోయింది. కాకపోతే కొంచెం జలుబు ఉందన్నమాట. జ్వరం తగ్గింది, కొంచెం నీరసంగా కూడా తగ్గింది అని చెప్పి ఇంకా పొద్దున్నే లేచి పనులు చేస్తున్నాను అనమాట ఇవాళ. ఇది ఇంకా నాకు డ్రౌజీగా అలా ఉందన్నమాట. మందులు వేసుకుంటున్నాను కదా, కొంచెం ఎక్కువ పడుకోవడాలు, త్వరగా పడుకోవడాలు ఇలాంటివి నడుస్తున్నాయి. అందుకని ఈరోజే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. నేను నిన్న ఇల్లు తుడవలేదు కదా, మెయిడ్ కూడా రావట్లేదని చెప్పాను కదా, ఇంకా అందుకని చెప్పేసి నేనే ఫాస్ట్ ఫాస్ట్గా లేచి తుడిచేస్తున్నాను. నా క్లీనింగ్ గురించి మీ అందరికీ తెలుసు కదండి. యాక్చువల్గా నాకు ఓపిక ఉండాలి కానీ ఇంకా ఎక్కువ ఎక్కువ తుడుస్తాను. నేను జస్ట్ పై పైన తుడుస్తున్నా ఇప్పుడు, ఎందుకంటే ఇంకా నెక్స్ట్ వీక్ మొత్తము నేను లీవ్లో ఉన్నాను. అందుకని చెప్పి పెస్ట్ కంట్రోల్ చేయించడము, డస్టింగ్ చేసేసుకోవడము, సంక్రాంతికి ఇవన్నీ పనులు చేసుకుంటున్నాను అనమాట నెక్స్ట్ వీక్. సో అందుకని చెప్పి కొంచెం కొంచెమే చేస్తున్నాను అనమాట ఇప్పుడు. ఇంకా ఈ వీక్ అంతా అలాగే చేస్తాలేండి, ఎక్కువ ఏం చెయ్యను. అంటే కొంచెం ఇప్పుడు కష్టపడకుండా ఉన్నామనుకోండి, నెక్స్ట్ వీక్ ఒక త్రీ డేస్ క్లీనింగ్ చేద్దామని డిసైడ్ అయ్యాను. అందుకని చెప్పి అంటున్నాను అనమాట ఈ మాట. ఇక్కడైతే గిన్నెలు సర్దుతున్నాను. ఇవి ఆదివారం మధ్యాహ్నం కడిగిన గిన్నెలు. సోమవారం సర్దలేదు, మంగళవారం పొద్దున్న సర్దుతున్నాను అనమాట. ఉర్లీస్ కూడా బయటే ఉన్నాయన్నమాట, మట్టివి, అవి కూడా తెచ్చి లోపల పెట్టలేదు. ఇంకా ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి ఏదో ఒకటి అవుతూనే ఉంది. తగ్గుతుంది వస్తుంది, తగ్గుతుంది వస్తుంది. లాస్ట్ వీక్ గురువారం నుంచి నాకు ఇలా ప్రాబ్లంగా ఉందన్నమాట. మా చిన్నక్క అందుకే ఫస్ట్ వెళ్ళి బ్లడ్ టెస్టులు చేయించుకో అని చెప్పిందనమాట. కానీ నిజం చెప్పాలంటే నేను బ్లడ్ టెస్టులు గట్రా చేయించుకోలేదు. నాకేంటంటే నేను థైరాయిడ్కి బ్లడ్ ఇచ్చినా కానీ నాకు ఏంటో ఇంకా ఆ రోజు నీరసం వచ్చేస్తుంది అనమాట. అందుకని చెప్పి నేను థైరాయిడ్ టెస్టులకే వెళ్ళట్లేదు. ఇంకా ఈ బ్లడ్ టెస్టులకి ఏం వెళ్తాను, ఇంకా తప్పదు అని అనుకుంటే అప్పుడు వెళ్దామని అనుకున్నాను అనమాట. కానీ ఇలా చేయించుకోవడం మంచిదే. యాక్చువల్గా మాకు ప్రతి సంవత్సరం కంపెనీ నుంచి ఇస్తారనమాట చేయించుకోవడానికి టెస్టులు, కంపెనీ చేపిస్తుంది అనమాట. అలాంటప్పుడు నేను ప్రతి సంవత్సరం మ్యాక్సిమం చేయించుకుంటాను, అసలు మిస్ అవ్వను బ్లడ్ టెస్ట్. అంటే నా not only blood tests, అన్ని రకాల టెస్టులు, బాడీ చెకప్ ఉంటుందన్నమాట కంపెనీ తరఫున thirty five years and above వాళ్ళకి.
సో ఈ ఈ ఈ సంవత్సరం నేను కొత్త కంపెనీలో ఉన్నాను కాబట్టి మరి ఇది ఎన్నేళ్ళ వరకు ఎన్నేళ్ళ నుంచి ఇస్తుందో నాకు కూడా తెలియదు, కానీ వీళ్ళు కూడా ఇస్తారనమాట. సో ఆ చెకప్స్ ఎప్పుడు చేయించుకుంటానే ఉంటానులేండి రెగ్యులర్గా. కాకపోతే థైరాయిడ్ ఒకటి స్పెసిఫిక్గా చేయించుకోలేదు ఈ మధ్య కాలంలో. ఇంకా క్లీనింగ్ చేసేసాను, ఎప్పటికప్పుడు క్లీన్ చేసేస్తాను అన్నమాట నేను. మెయిన్ లేకపోతే ఒక రూమ్ తుడిచాను అనుకోండి, ఆ రూమ్లో డస్టింగ్ చేసేస్తా ఆటోమేటిక్గా. ఎప్పుడు ఇంకా మనం ఆ రూమ్కి తడిగుడ్డ పెట్టడానికి వెళ్తే సరిపోతుంది అనే ఫీలింగ్ అనమాట. అందుకని చెప్పేసి ఇక్కడ కూడా హాల్ ఊడ్చేసి డస్టింగ్ చేసేస్తున్నా. ఇప్పుడే థైరాయిడ్ మందులు వేసుకున్నా తేనె పోస్తుంది, అదే నాకు ఏమీ అనుకోద్దు. నేను ఎప్పుడు కిచెన్ తుడవడం మీకు చూపించలేదు కదండి. యాక్చువల్గా మాది రౌండ్ టేబుల్ కిచెన్లో, ఓపెన్ కిచెన్ ఉంటుంది. ఈ రౌండ్ టేబుల్ కరెక్ట్గా సెట్ అయ్యింది అని అనిపిస్తుంది నాకు. ఇది ఎప్పుడో విజయవాడలో ఉన్నప్పుడు కొనుక్కున్నామండి, ఇప్పటి వరకు కొననే, దాన్ని చేంజ్ చేయలేదు. దాని కింద బుషెస్ ఉంటాయి, అవి కూడా చేంజ్ చేయలేదు నేను. నాకు చాలా ఇష్టమైన టేబుల్ ఇది. నేను ఎప్పుడు రెండు వేలు రెండు వేల ఐదు వందలు అలా కట్టి తీసుకున్నాను అనమాట. నెలకి అంత కట్టాలి, నాలుగైదు నెలల్లో తీర్చాను అనమాట. సో ఇది ఈ టేబుల్ స్టోరీ టేక్ది. రౌండ్ టేబుల్, దాని మీద ఒక చక్రం ఉంటుంది, అది తిరుగుతూ ఉంటుంది అనమాట. చాలా తక్కువ ఇందు మీద కూర్చుని తినేది, కానీ ఇదైతే అందంగా ఉంది ఇంటికి మట్టికి, లేదు అనేది అయితే లేదనమాట. నేను కిచెన్ ఎప్పుడు తుడవడం చూపించలేదు కదా, క్రాకరీ యూనిట్ ఉంది చూసారు కదా, దాన్ని కూడా రెగ్యులర్గా తుడుస్తా. లోపలైతే వీక్లీ వన్స్ తుడుస్తా, బయట అయితే రెగ్యులర్గా తుడుస్తా. ఫ్రిడ్జ్ని కూడా ఇలా నేను రెగ్యులర్గానే తుడుస్తాను. ఫస్ట్ అయితే వీక్ ఎవ్రీడే పొడిగుడ్డతో తుడుస్తాను. డీప్ లోపలంతా క్లీన్ చేస్ చేస్తాం కదా, ఆ రోజైతే తడిగుడ్డతో బయట లోపల అంతా తుడుస్తాను అనమాట. అలాగే కిచెన్ కౌంటర్ టాప్ కింద కూడా ఇలా తుడుస్తాను అనమాట ఫస్ట్ అన్ని పొడిగుడ్డతో. ఇంకా బయట లోపల డస్టింగ్ అయిపోయిన తర్వాత కారిడారు అటు బాల్కనీ ఉన్నాయి కదా, ఇవి తుడుస్తున్నాను అనమాట. యాక్చువల్గా ఇల్లు ఊడక ముందే ఊడుస్తాను ఇవన్నీ, కానీ చీకటిగా ఉంది నేను ఇల్లు ఊడ్చే టైంకి బయట, ఇంకేం కనిపించదు కదా అని చెప్పి ఇప్పుడు ఊడుస్తున్నాను అనమాట. సెవెన్ ఫార్టీకి అంతా పనంతా అయిపోయింది. అందుకని చెప్పి ఇంకో చీకటిగా ఉంది కదా అని ఆ కారిడారు బాల్కనీలో ఇప్పుడు తుడుస్తున్నా. మొక్కలకి నీళ్ళు పోయక కూడా చాలా రోజులయ్యింది, పాపం వీటికి అసలు నీళ్ళే పోయట్లేదు. కొంచెం మబ్బు మబ్బుగా ఉంటుంది కదా, అందుకని చెప్పి కొంచెం తేమగానే ఉన్నట్టు ఉన్నాయిలేండి ఆ మట్టి అంతా కూడా. మళ్ళా నిన్న ఉర్లీస్ తీసాను కదా, ఆ ఉర్లీల్లో ఉన్న నీళ్ళు కూడా కొంచెం కొంచెం అన్నిటికీ పోసాను అనమాట. అది కూడా ఒక ప్లస్సే. నేను ఇంకొకటి ఏంటంటే అవి ఇత్తడివి కదా, ఇత్తడి దాంట్లో ఉన్న నీళ్ళు పోస్తే కూడా మంచిది మొక్కలకి, కొంచెం బలంగా ఉంటాయి మట్టి అని నా ఒపీనియన్, నాకు ఎవరు చెప్పలేదు, నేను అనుకుంటున్నా. వర్షం నీళ్ళు కానివ్వండి, ఇత్తడి దాంట్లో యాక్చువల్గా ఇత్తడి దాంట్లో పెట్టిన నీళ్ళు మనం తాగితే కూడా చాలా మంచిది కదా. ఇంకా బయట తుడిచేసి లోపలికి వచ్చేసి ఇంకా తడిగుడ్లు పెట్టేస్తున్నాను అనమాట. యాక్చువల్గా వాక్యూమ్ క్లీనర్ తీసుకుందామని అనుకుంటున్నానండి. మీకు ఎవరికన్నా ఒకవేళ యూస్ చేస్తే వాక్యూమ్ క్లీనర్ కొంచెం నాకు కూడా సజెస్ట్ చేయండి. నా రిక్వైర్మెంట్ ఏంటి అని అంటే డస్టింగ్కి, అంటే కిటికీలు ఇవన్నీ తుడుచుకోవచ్చు కదా, దాంతోనే అది డ్రై అండ్ వెట్ క్లీనింగ్ ఇవి ఉండాలన్నమాట. మీరు ఏమన్నా యూస్ చేస్తే కొంచెం నాకు కూడా సజెస్ట్ చేయండి. ఇంకా ఇల్లు చేసుకున్న తర్వాత మ్యాట్స్ అన్నీ వేసేసిన తర్వాత బయట ముగ్గు పెడుతున్నాను. యాక్చువల్గా నాకు ఈ ముగ్గు పెట్టడం అంటే భలే ఇష్టం, ఎందుకంటే కొంచెం పాజిటివ్గా అనిపిస్తుంది. మనకి ఎంత బాగోకపోయినా కొన్ని కొన్ని చూసుకుంటే మంచిగా అనిపిస్తుంది. వీడియో స్టార్టింగ్లో మీరు చూసారా, చెప్పుల స్టాండ్ మీద మొక్కలు, అసలు నాకు ఎంత బాగా నచ్చుతుందో ఆ ప్లేస్ అయితే. సో ఇదిగో ఇదొకటి అరికాపామ్ మొక్క. ఇది అసలు దీన్ని ఫస్ట్ ఎక్కడ పెట్టాలి, ఏం చేయాలి అనేది నాకు అర్థం కాలేదు. తర్వాత గేట్ పక్కన పెట్టాను. చెప్పుల స్టాండ్కి గేట్కి మధ్యలో ఉంటుంది అనమాట. చాలా కలర్ ఇచ్చింది, లుక్ ఇచ్చింది మంచిగా ఇంటికి. ఇదిగో ఇంకా ముగ్గేసేసి ఇంకా చాలా పనులు ఉన్నాయి. యాక్చువల్గా ఈరోజు చెదపట్టిందని చెప్పాను కదా, తను కూడా వస్తానన్నాడు అనమాట. నెక్స్ట్ వీక్ మొత్తం పని చేయాలని అన్నాను కదా, ఇంట్లో చెదమందు కొట్టిస్తున్నాను అనమాట. సో ఒకసారి తనని రమ్మని చెప్పాను. అసలు ఇప్పుడు చెద పురుగులు ఎందుకు వస్తున్నాయి ఏంటి, కార్పెంటర్ని పిలిపించాలా అని చెప్పి తను చూసి చెప్తాడని చెప్పి తనని రమ్మని చెప్పాను. తను కూడా వస్తాను అని అనేసరికి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అన్ని పనులు చేస్తున్నాను అనమాట. నేను ఇంకా ఉర్లీల్లో కూడా పువ్వులు వేయలేదండి. నేను చెప్పాను కదా అసలు నిన్న ఒంట్లోనే బాగాలేదు నాకు. ఇంకో ఉర్లీలన్నీ రెడీగా ఇక్కడ పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు ఇందులో కూడా పువ్వులు వేయాలి. ఇందులో పువ్వులు వేసే ముందర మొక్కలకి నీళ్లు పోద్దాము. కొన్ని మొక్కలైతే మట్టంతా ఎండిపోయినట్టు అయిపోయిందనమాట. కొన్ని అయితే బాగానే ఉన్నాయి. ఇంకా కొంచెం మంచిగా మొక్కలకి నీళ్ళు పోద్దామని చెప్పి నీళ్లు పోస్తున్నాను అనమాట. బ్యాక్గ్రౌండ్లో టక్ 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 అని నాయిస్ వస్తుంది, ఏమీ అనుకోకండి, ఏదో పనులు జరుగుతున్నట్టున్నాయి ఇంటి చుట్టుపక్కల. సో మొక్కలకి నీళ్లు పోసేసి ఉర్లిల్లో పువ్వులు వేయడానికి వెళ్ళాను అనమాట. పువ్వులు మొన్న శనివారం నాడు అనుకుంటా, శనివారమో శుక్రవారం శుక్రవారం నాడు సంత దగ్గర ఆగి తెచ్చాను. ఆ రోజు కూడా నేను ఆఫీస్కి వెళ్ళిపోయాను. ఏ రోజు నేను ఆఫీస్ మానను యాక్చువల్గా, ఎంతో అర్జెంట్ ఊరు వెళ్తే తప్ప. హైదరాబాద్లో ఉన్నాను అని అంటే నేను అసలు ఆఫీస్కి వెళ్ళకుండా ఉండను అనమాట. ఇంకా మొక్కలకి నీళ్ళు పోసేసి పువ్వులు వేసేసాను ఉర్లిల్లో. ఇంకా అబ్బాయి రాలేదు. నేను ఆ అబ్బాయికి ఫోన్ చేశాను నిన్న, సెవెన్ థర్టీకి అంతా వచ్చేస్తాను అక్క అని అన్నాడు, కానీ ఇంకా రాలేదు. ఫోన్ చేశాను, ఫోన్ లిఫ్ట్ చేయలేదు. మళ్ళీ తనే చేశాడు, సాయంత్రం వస్తాను ఎట్టి పరిస్థితిలోనని అన్నాడు. సరే అని అన్నాను. మళ్ళీ ఫోన్ చేసి నువ్వు వెళ్ళొద్దు నేను వస్తున్నా ఉండు అని చెప్తే ఇంకా ఉండిపోయాను అనమాట.
కొంచెం లేట్ అయింది నేను ఈరోజు ఆఫీస్కి వెళ్ళడానికి. ఇంకా ఊర్లలో కూడా పువ్వులు వేసేసాను. ఈరోజైతే ఉప్మా చేశాను అనమాట, కొంచెం ఫాస్ట్గా అయిపోతుంది కదా అని చెప్పి. కానీ ఈ ఉప్మా నేను తీసుకుని వెళ్ళాను కానీ తినలేదు ఆఫీస్లో. నిజం చెప్పాలంటే ఏంటో ఏం తినాలన్నా చేదు చేదుగా అలా అనిపిస్తుంది అనమాట. నాకు అనిపించింది టొమాటోలు ఉంటే బాగుండేది ఈ ఉప్మాలో అని అనిపించింది. యాక్చువల్గా టమాటాలు ఏమీ లేవన్నమాట, టమాటోలు ఉంటే బాగుండును అని అనుకున్నాను. మొన్న ఉప్మా చాలా టేస్టీగా ఉంది, టొమాటోలు వేసాను కదా, మంచిగా ఫ్రై చేసి మంచిగా చేశాను అది. ఈరోజు మందులు కూడా లేట్గానే వేసుకున్నాను. ఈరోజు ఆల్మోస్ట్ ఎయిట్ ఫిఫ్టీన్కి అనుకుంటా నేను ఈ మందులు వేసుకుంటున్నా. మొహం ఇప్పుడే కడిగానులేండి. బేసిక్గా నాకేంటంటే మొహం కడిగాను అనుకోండి, మంచినీళ్ళు తాగానంటే ఆకలేసేస్తుంది. ఇంకా అదొక పెద్ద మైనస్, ఎంత పనున్నా కానీ ఆకలేసేస్తుంది అనమాట. ఇంగో తను వచ్చాడు ఎయిట్ థర్టీ అలాగ వచ్చినట్టున్నాడు. టక్ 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 సౌండ్స్ వినిపిస్తున్నాయి కదా మీకు, అలా కొడితే వాళ్ళకి తెలుస్తుందంట చెద ఎక్కడుంది ఏంటి అనేది. ఇంకా బేసిక్గా మనకి ఇక్కడ ఈ బీరువా దగ్గరే పడుతున్నాయి. ఈ బీరువాలో అన్ని బట్టలు ఉన్నాయి చూసారు కదా, తను తీసి చూస్తున్నాడు. బట్టలలోకి వెళ్ళిపోతాయని నాకు కూడా భయం లేండి నిజం చెప్పాలంటే. కానీ లక్కీగా ఏంటంటే కింద ఎక్కడా లేదు, కానీ పైన కనిపించింది అనమాట తనకి. ఇంకా ఎలాగా నెక్స్ట్ వీక్ మనము ఇది చేపించేస్తున్నాం కదా పెస్ట్ కంట్రోలు, అయినా కానీ లాస్ట్ టైం తినిచ్చిన మందే మన ఇంట్లో ఉంది. సో అదే తిన కొట్టాడనమాట కొంచెము, ఎందుకంటే అది స్ప్రెడ్ అవ్వకుండా ఉండడానికి. ప్రజెంట్ అయితే వార్డ్రోబ్స్ అన్నీ బాగానే ఉన్నాయి, మీరు మార్పించుకోవాల్సిన అవసరం ఏమీ లేదు అని చెప్పేసి చెప్తున్నాడు అనమాట. సో ఈసారి ఏంటంటే లాస్ట్ టైం లాగానే చిల్లులు పెట్టి చేస్తారు కదా, ఈసారి కొంచెం దగ్గర దగ్గరగా చిల్లులు పెట్టి చేపిద్దామని అనుకుంటున్నాను. అలాగే బీరువాల్లో కూడా బట్టలన్నీ తీసేసి బీరువాల్లో కూడా కొట్టిద్దాము చెదమందు అని అనుకుంటున్నాను అనమాట. యాక్చువల్గా తినింత పర్టికులర్గా చూస్తున్నాడు కదా, ఇది ఏంటంటే వెనకాల గోడ నాని మనకి వెనకాల ఇది బీరువా అనమాట. ఇది వుడ్తో, అంటే వుడ్ కాదులేండి, ప్లైవుడ్తో చేశారు. సో అది నానిందనమాట, ఆ చెక్క ప్లైవుడ్ నానింది, అందుకని చెప్పి దానికి చిల్లు కూడా పెట్టేశాడు అనమాట. అయినా ఇది తీపిచ్చేద్దామని అనుకున్నాంలేండి ఈ బీరువా, మేబీ కొంచెం టైం పట్టొచ్చు కానీ తీపిచ్చేస్తాము. కాకపోతే తను ఏమంటున్నాడంటే ఏమీ ప్రాబ్లం లేదు, మీ ఇంట్లో బీరువాలన్నీ బాగా ఉన్నాయి, వెల్ మెయింటైన్డ్ అక్క, ఇవేమీ ఇప్పుడప్పుడే తీపిచ్చుకోవాల్సిన అవసరం లేదు, బాగానే ఉన్నాయి, చెద కూడా ఎక్కడా లేదు, కింద అయితే ఎక్కడా లేదని ఫస్ట్ అయితే చెప్పాడు. ఎక్కడ ఐడెంటిఫై అవ్వలేదు, ఎక్కడి నుంచి వస్తున్నాయి ఎక్కడి నుంచి వస్తున్నాయి అని చెప్పి పాపం తను కూడా ఇలా ఇన్నిసార్లు అనుకున్నాడు అనమాట.
అన్నీ అంత డీటెయిల్డ్గా చూస్తారు వీళ్ళు. తిను తిన్న ఫ్రెండ్ కానీ తిన్న బ్రదర్ కానీ వస్తారనమాట. నేను అది కూడా డీటెయిల్డ్గా వీడియో చేస్తాను. చిల్లులు ఎక్కడ పెడుతున్నారు, ఎలా పెడతారు, చెదమందు ఎలా కొడతారు, ఇవన్నీ కూడా నేను మీకు చూపిస్తాను. ఇంకా అన్నీ చెక్ చేస్తున్నారనమాట. పాపం ఈ అబ్బాయి నాకు, నేను యాక్చువల్గా ఆన్లైన్లో ఆర్డర్ పెట్ పెట్టాను ఎప్పుడు టూ థౌజండ్ ఎయిటీన్లో అనుకుంటా. ఆన్లైన్లో ఆర్డర్ పెడితే వీళ్ళు వచ్చారు. ఇంకా అప్పటి నుంచి నేను వీళ్ళకే కంటిన్యూస్గా కాల్ చేస్తా. ప్రతి సంవత్సరం మ్యాక్సిమం నేను చెదమందులు కొట్టిస్తున్నాను. ఈ లాస్ట్ ఇయర్ కూడా కొట్టించాను. అయినా కానీ ఎందుకురా బాబు చెదొచ్చింది అని నాకు టెన్షన్ అనమాట. అందుకే ఇంకా వన్ ఇయర్ కూడా అవ్వకుండా లెవెన్ మంత్స్ అయింది, ఇంకా కొట్టించేయడం నయం కదా అని చెప్పి ఇప్పుడు మళ్ళా ఫస్ట్ జనవరి ఫస్ట్ లోపలే డస్టింగ్ చేసేద్దాంలే అని చెప్పి అనుకున్నాను అనమాట. ఇంక అన్నీ చెక్ చేస్తున్నాడు తను. ఇంక ఇప్పుడు మొత్తం ఈ బీరువాలన్నీ చెక్ చేసేసాడు కదా, అయితే ఇప్పుడు పైన పైన కూడా చెక్ చేద్దాము అని చెప్పి, పైన అంటే మేడ మీద కాదు, ఈ బీరువాల పైన క్లోజ్డ్ ఉంటాయి, అక్కడ కూడా చెక్ చేద్దామని అక్కడ కూడా చెక్ చేస్తే అక్కడ ఐడెంటిఫై అయ్యిందనమాట. అక్కడ మందు కొట్టాడు. మందు కొట్టేసి మండే నైన్ ఓ క్లాక్ అలాగ వస్తానని చెప్పి వెళ్ళిపోయాడు అనమాట. మనకు ఆఫీస్కి టైం అయిపోతుంది కదా, ఉప్మా చేశాను కదా, ఆ ఉప్మా నేను బాక్స్లో కూడా పెట్టుకోలేదు. ఇంకా బాక్స్లో పెట్టుకుని టేస్ట్ ఎలా ఉందా అని టేస్ట్ చూస్తున్నాను. టేస్ట్ బాగానే అనిపించింది, కాకపోతే కొంచెం పుల్లగా ఉంటే బాగుండేది అని అనిపించింది. ఇంకా మనం వండేసిన తర్వాత ఏం చేయలేం కదా, కొంచెం తిని బాగానే ఉందిలే అని చెప్పి బాక్స్ పెట్టేసుకుని ఇంకా వెళ్ళిపోతున్నాను అనమాట. యాక్చువల్గా రస్కులు తెచ్చాను కదా నిన్న, ఆ రస్కులు కూడా ఒక నా ఐదు రస్కులు వేసుకుని వెళ్తున్నా. ఏంటో ఆ రస్కులు తింటే కొంచెం బాగానే ఉంది, ఉప్మా లాంటివి తింటే కొంచెం చేదుగా అనిపిస్తుంది అనమాట. ఇంకా బాగానే ఉంది కదా అని చెప్పి నేను కూడా ఇంట్లో రెండు రస్కులు తిని, ఇంకేం తాగలేదు తినలేదు, రెండు రస్కులు తిన్నాను, ఒక ఐదు రస్కులు బాక్స్లో వేసుకున్నాను, ఇంకా పెట్టేసుకుని వెళ్ళిపోయాను అనమాట. ఈరోజు నేను ఈ డ్రెస్ వేసుకున్నాను, ఇంకా దీనికి చున్నీ కూడా ఉంటుంది అనమాట. టైం అయిపోతుంది కదా, ఇంకా ఆఫీస్కి వెళ్ళిపోతున్నానండి. నేను ఈరోజు టెన్ ఫిఫ్టీన్కి వెళ్ళాను ఆఫీస్కి, ఈ అబ్బాయి వచ్చినందుకు. ఈ వీడియో నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అంతవరకు బాయ్ అండి.